మూడోదిగా వాళ్ళ జీవితంలో ఏముంది చూడండి, రెండవ వచనం, ఆది కాండం ముప్పై ఐదు రెండు.
యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దన్న ఉన్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్యదేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను.
చాలు. ఏమంటున్నాడు అక్కడ? వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను అన్య దేవతలను చూడలేదా బైబిల్ చూసినట్టు యాక్షనా? అన్య దేవతలను పారవేసి ఏం చేయాలంట?
పారవే
నీ దగ్గరకు వచ్చే ఆలోచనలు అలవాట్లను పక్కన పెట్టొద్దు, ఎత్తి పెట్టొద్దు. అప్పుడప్పుడు కొత్తగా ప్రభు దగ్గరికి వచ్చిన వారి ఇంట్లో ఏదైనా ఉండకూడదు తీసేయండి అంటే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? దాన్ని అంతా ప్యాక్ చేసి నీట్గా వేరే వాళ్ళకి గిఫ్ట్గా ఇస్తారు. అంటే మేము దెబ్బతిన్నాం, సేమ్ టు సేమ్ మీకు జరగాలి అనే ప్రేమతో ఇస్తారు. లేదా ఎత్తి పెట్టింటారు, ఏం పడేరళ్ళు, ఎందుకు చాలా భయం. దేవుడు అంటున్నాడు అన్య దేవతలను పారవేసి, don't give value for that. తప్పుడు ఆలోచనలకు అలవాట్లకు విలువనివ్వవద్దు. దేవుడు అంటున్నాడు మూడవదిగా, మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి.
మార్చు
ఏమండి, యాకోబు భార్యలు, యాకోబు పిల్లలు రోత వాళ్ళ ఏమన్నా? ఎందుకు మీ వస్త్రములు మార్చుకొనుడి అన్నారు? గురువారం మీటింగ్కి వస్తాం, రేపు మళ్ళీ మీటింగ్ ఉంటుంది మనకు కదా సాయంత్రం, ఇదే డ్రెస్ వస్తాము, మార్చుకొని వస్తాం మనం. ఎవరైనా అదే డ్రెస్తో వచ్చినారనుకో, ఏందిరా మళ్ళీ అదే డ్రెస్తో వచ్చినామంటారు. మళ్ళీ ఎందుకు దేవుడు వీళ్ళని చూసి అంటున్నాడు? ప్రయాణం చేస్తున్నటువంటి వీరితో దేవుడు పలికేటువంటి మాట, మీ వస్త్రములను మార్చుకోండి అంటే వాళ్ళు వస్త్రాలు మార్చుకోలేనంత రోతవాళ్ళుగా ఉన్నారా? అది కాదు దాని అర్థం. వస్త్రములను మార్చుకొనుడి అంటే వస్త్రం ఎప్పటికీ నూతనమైన ప్రారంభానికి సూచన, మర్చిపోవద్దు. రేపటి దినాన కొత్త డ్రెస్ వేసుకుంటాం. ఎందుకు? కొత్త దినం. రేపటి దినాన birthday, new year, new year నీ జీవితంలోకి వచ్చింది, కొత్త డ్రెస్ అనేటువంటిది ఉంటుంది. Always dress change speaks about your holiness. నీ పరిశుద్ధతకు రెండవదిగా కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. దేవుని బిడ్డలారా, పాతదే వీళ్ళ జీవితంలో కొనసాగుతుంది, పాత రకమైన విధానాలే కొనసాగుతున్నాయి, పాత రకమైన పద్ధతులే వీరి జీవితంలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు యాకోబు ద్వారా దేవుడు మాట్లాడుతున్నా, have a change. కొత్త దీని జీవితంలో ఉండాలి, కొత్త రకమైనటువంటి తీర్మానాలు పరిశుద్ధత విషయంలో, ప్రభు వాక్యం చదివేటువంటి విషయంలో, పరిచర్య విషయంలో, దేవునికి నమ్మకంగా జీవించే విషయంలో have a new beginning every day. ప్రతిరోజు మనం సద్దన్నం తినం, సద్దన్నం తినం. ఎందుకంటే అది నిన్నటి ఆహారాన్ని మనం తినమండి. We will be having a hot hot food. ఎందుకు తెలుసా? It will give a new energy into us, new energy into us. దేవుని బిడ్డలారా, మీ వస్త్రములను మార్చుకొనుడి అంటే దేవుడు అంటాడు కొత్త ప్రారంభం ఉండాలి. అంటే షెకెము ఎప్పుడు ఏమంటది తెలుసా? బేతేలు కానిది ప్రతిదీ ఏమంటది తెలుసా? Old is gold. పాత పద్ధతులు, పాత విధానం, పాత పద్ధతి. Be careful. ప్రతి పాతది మంచిది కాదు. We must move towards the holiness. We must move towards a new beginning in our life. కొత్త ప్రారంభం మన జీవితాల్లో ఉండాలి. కొత్త ప్రారంభం. కొత్త సంవత్సరమా ఫస్ట్ కనపడేది ఏంటి? కొత్త డ్రెస్ కనపడుతుంది, కొత్త డ్రెస్ కనపడుతుంది. ఎందుకు? ప్రారంభాన్ని మనం ఏ రకంగా ఎంటర్ అవుతాం తెలుసా? కొత్త డ్రెస్తో. కొత్త ఇళ్ళ కొత్త డ్రెస్ కూడా ఉంటుంది, కొత్త స్కూలా కొత్త స్కూల్ డ్రెస్ కూడా ఉంటుంది. అంత కూడా కొత్తదంతా కూడా ఎప్పటికి గుర్తుంచుకోండి, అది వస్త్రముతో లింక్ చేయబడి ఉంటుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, యాకోబు, నీ జీవితంలో పాత పద్ధతిలోనే జీవిస్తున్నావు, ఇంకా పాత సాంప్రదాయాలు విగ్రహారాధనలో ఉంటున్నావు. You must have a new beginning. బేతేలు అంటే ఏంటి తెలుసా? బేతేలు అంటే ఏంటి తెలుసా? నీ జీవితంలో నూతనమైన అనుభవాలతో దేవుని దగ్గర కనపడ్డాం, నూతనమైన అనుభవాలతో దేవుని దగ్గర కనపడ్డాం, నూతనమైన ఆత్మీయ స్థితిగతుల్లో దేవుని దగ్గర కనపడ్డాం, దేవుని దగ్గర కనపడ్డాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అందుకే దేవుడు అంటాడు, యాకోబు, come with all your families, నీ కుటుంబాలన్నిటితో బయలుదేరి బేతేలుకు వెళ్ళు. ఎందుకు తెలుసా? బేతేలు అనేటువంటిది దేవుని స్థలం. అది దేవుని స్థలం, దేవుని సూచిస్తుంది, దేవుని సన్నిధిని సూచిస్తుంది. కానీ షెకెము కానీ మిగిలిన ప్రాంతాలు అవి దేవునికి సంబంధించినవి కావు. దేవుని బిడ్డలారా, ఎందుకు బేతేలుకి వెళ్ళమంటున్నాడు తెలుసా? You are in a wrong place. Number one, you are in a wrong place. You are with the wrong people. You are with the wrong thoughts. You are with the wrong intentions. తప్పుడు ఆలోచనలు, తప్పుడు విధానాలు, తప్పుడు వ్యక్తులు, తప్పుడు స్థలాల్లో నువ్వు ఉన్నావు.
యాకోబు బేతేలుకు రా, బేతేలుకు రా, మీ వస్త్రములను మార్చుకో. Still you are having a old dress. పాత వస్త్రాలు ఉన్నాయి అంటే దేవుడు కోరుతున్నాడు, let us have a new beginning. ప్రతిరోజు క్రైస్తవ జీవితంలో నూతన ప్రారంభం ఉండాలి. నూతన ప్రారంభం, నూతన తీర్మానం, నూతనంగా దేవునికి మరింత దగ్గర కావడం అనేటువంటిది ఉండాలి దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు అంటున్నాడు, గో బ్యాక్ టు బేతేల్. అది మొదటిది. రెండవది, తిరిగి ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి
మొదటి వచనం. దేవుడు అంటున్నాడు, అక్కడ నివసించు, అక్కడ నివసించు. ఎందుకు నివసించాలి? మూడవ వచనం, మూడవ వచనం
మీ యొద్దనున్న అన్యదేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదము.
దేవుడు చెప్పాడు, లేచి బేతేలులో నివసించు. రెండవదిగా యాకోబు అంటున్నాడు, మనము లేచి బేతేలుకు వెళుదాము.
మనం
ఎందుకు బేతేలుకు వెళ్ళాలి? ఎందుకు బేతేలుకు వెళ్ళాలి? అసలు బేతేలులో ఏముంది? బేతేలు లేని స్థలాలు ఏంటో మీకు చూపించాను. నాలుగు విషయాలు: తప్పుడు స్థలాలు, తప్పుడు వ్యక్తులు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు పాత జీవితం. ఈ నాలుగు నీ జీవితంలో ఉన్నట్లయితే నీవు బేతేలులో లేవు, నీవు షెకెములోనే ఉన్నావు, షెకెములోనే ఉన్నావు. రెండవదిగా బేతేలుకు వెళ్ళమంటే బేతేలులో ఏముంది? బేతేలులో ఏముంది తెలుసా? ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం,
తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలను పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు.
పదిహేడవ వచనం కూడా.
భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను.
బేతేలు ఎలాంటి ప్లేస్ తెలుసా? షెకెము లాంటి ప్లేస్ కాదు, తప్పుడు స్థలాలు కాదు అది, తప్పుడు వ్యక్తులు ఉండేటువంటిది కాదు, పాపం ఉండేటువంటి స్థలం కాదు. బైబిల్లో వ్రాయబడింది ఇరవై ఎనిమిది పదిహేడులో, పరలోకపు గవిని ఇదే అనుకొనెను.
అనుకొనెను.
బేతేలు అంటే ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి. బేతేలు అంటే మొట్టమొదటిగా పరలోక అనుభవాలు కలిగే స్థలము. పరలోక అనుభవాలు కలిగే స్థలము అంటే నీ జీవితంలో ఆధ్యాత్మిక అనుభవాలు ఇచ్చేటువంటి స్థలమే బేతేలు. నీ జీవితంలో అనేక స్థలాలకు నువ్వు వెళ్ళవచ్చు, అనేక వ్యక్తులను కలుసుకోవచ్చు. Where you are going to have a spiritual new impact on you. నీ పైన ఆధ్యాత్మికమైన పరలోక అనుభవం ఏదైతే నీకు కలుగుతుందో అదే బేతేలు, అదే బేతేలు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, బేతేలుకి ఎందుకు వెళ్ళాలి అంటే, బేతేలుకు వెళ్ళడానికి కారణం ఏంటంటే అక్కడ పరలోక అనుభవాలు ఉన్నాయి, పరలోక అనుభవాలు ఉంటున్నాయి, ఆధ్యాత్మిక అనుభవాలు ఉంటున్నాయి. అసలు బేతేలులో యాకోబు ఏ రకంగా ఉన్నాడు తెలుసా? బేతేలుకు వచ్చే సమయానికి యాకోబు ఒంటరి వాడండి, యాకోబు ఒంటరిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే బేతేలుకు వచ్చాడో బేతేలులో దేవుని దూతలు, దేవుడు అతనిని కలుసుకోవడం ప్రారంభించారు. అంటే అతని జీవితంలో ఒంటరితనం పోయి దేవుని కలుసుకొని పరలోక అనుభవాలు పొంది ఆధ్యాత్మిక అనుభవాలు పొందిన స్థలము బేతేలు. నీ జీవితంలో ఇది నా ఆధ్యాత్మిక అనుభవాలు లేవా? నీ జీవితంలో ఆధ్యాత్మికమైన ఆలోచనలు తగ్గిపోయాయా? నీ జీవితంలో ఆధ్యాత్మికమైన స్థితిగతుల్లో మెల్లిమెల్లిగా మాటల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, ఖర్చు చేయడంలో, డబ్బు విషయాల్లో, అన్ని విషయాల్లో ఆధ్యాత్మికత తగ్గిపోతూ ఉంటే దేవుడు అంటున్నాడు, come back to the place where I have, ఎక్కడ నిన్ను కలుసుకొని నీలో ఆధ్యాత్మిక ఆలోచనలు, చింతలు పుట్టించానో, go back to that place. దేవుని బిడ్డలారా, అంటే నీ జీవితంలో ఎలాంటి అనుభవాలు ఉండాలి తెలుసా? పాపముతో కూడిన అనుభవాలు కాదు. యాకోబు షెకెంలోనికి వచ్చిన వెంటనే వాళ్ళ కుమార్తె చెరబడింది, వాళ్ళ కుమారులు నరాంతకులుగా మారారు, విగ్రహాలు ఎన్ని కావాలంటే అన్ని అతని జీవితంలోనికి వచ్చేసాయి. అతని జీవితంలో పాపిష్టి పాత స్థితిగతులే వచ్చేసాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అది షెకెము, కానీ బేతేలు ఎలాంటి ప్లేస్ తెలుసా? నన్ను చూచిన స్థలం, నాతో పోరాడిన స్థలం, దేవుని దూతలు ఎక్కుచూ దిగుతున్నటువంటి స్థలం. You are having a rich experience of the almighty God. దేవుని బిడలారా, నీ జీవితంలో ఏ స్థలంలో ఉండాలి తెలుసా? ఎక్కడ ఆధ్యాత్మిక అనుభవాలు నీకు కలుగుతాయో, ఆ ఫీలింగ్ కలుగుతుందో, దేవుడు నీతో మాట్లాడతాడో, దేవుడు నిన్ను ఒక విషయంలో, లేకపోతే ఒక పరిస్థితి విషయంలో, ఒక ప్రార్థన విషయంలో నిన్ను సంధించి నీ జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. అదే నీ బేతేలు, అదే నీ బేతేలు. అది వదిలిపెట్టకును. నీ జీవితంలో ఆధ్యాత్మిక అనుభవాలు తక్కువ కాకూడదు యాకోబు, తక్కువైపోయాయి. ఏమున్నాయి ఆధ్యాత్మిక అనుభవాలు? చెప్పుకోవడానికి ఉన్నాయి కానీ నీలో ఇప్పుడు లేవు. ఒక్కప్పుడు ఉన్నాయి. ఈ దినాన మన జీవితాలు ఏ రకంగా ఉంటాయి తెలుసా? ఒక్కప్పుడు ఇట్లా ఉన్నాం, ఒక్కప్పుడు అట్లున్నాం, ఇప్పుడే రకంగా ఉన్నాం, ఇప్పుడే రకంగా ఉన్నాం. యాకోబును దేవుడు అదే అడుగుతుంటున్నాడు, యాకోబు షెకెంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఉన్నావు? షెకెం ఏమీ లేదు ప్రభా, పాపము తప్ప, నష్టము తప్ప, కీడు తప్ప, దుఃఖము తప్ప వేరొకటి లేదు ప్రభా. అలాగైతే గో బ్యాక్ టు బేతేల్, బేతేలుకి వెళ్ళు. దేవుని అనుభవాలు, దేవుడు ఒంటరిగా ఉన్న యాకోబును దర్శించిన స్థలం, యాకోబుకు వాగ్దానం ఇచ్చిన స్థలం, యాకోబును బలపరిచిన స్థలం, యాకోబుకు భవిష్యత్ ఏంటో చెప్పినటువంటి స్థలం, యాకోబు జీవితాన్ని ఆ ఒక ఉన్నతమైన కోణంలోనికి నడిపించినటువంటి స్థలం బేతేలు. దేవుని బిడ్డలారా, when we neglect the presence of the Lord, దేవుడు నిన్ను బలపరిచే ఆ స్థలాన్ని, అనుభవాన్ని వదిలేస్తే you will be entering into place called Shechem. షెకెంలోకి వెళ్ళిపోతావు, షెకెంలోకి వెళ్ళిపోతావు. ఒకానొక సందర్భంలో ఓ భార్యాభర్తలు ఇద్దరు నా దగ్గరికి వచ్చి, మా ఇంట్లో సైడ్ రూమ్ ఒకటి ఉంటుందండి బ్రదర్, ఎవ్వరు వినకూడదు మేము చెప్పేది, మీరు మాతో పర్సనల్గా మాట్లాడాలి. నేను అడిగాను, దేనికి? లేదు బ్రదర్, ఒక బర్నింగ్ టాపిక్ మీతో మేము మాట్లాడాలి. ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పినటువంటి మాట, మా అమ్మాయి ఇంకొక అబ్బాయితో పెళ్లి చేసుకోవాలని ఉంది, ఏం చేసినా మా వల్ల కావడం లేదు, దరిద్రమైన జీవితంలోనికి వెళ్ళాలనుకుంటుంది అని చాలా విషయాలు నేను మైక్లో చెప్పకూడని కొన్ని విషయాలు చెప్పడం ప్రారంభించారు. They are in tears. నేను అన్నాను, సరే ప్రార్థన చేద్దాం. అమ్మాయి కోసం పట్టుదలగా ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఒక తలంపిచ్చాడు, ఆ అమ్మాయితో నేను మాట్లాడాలని. సరే ఆ అమ్మాయిని నేను పిలిచాను. రాదు బ్రదర్, ఎక్కడికి రాదు బ్రదర్. నేను అన్నాను, దేవుని సేవకునిగా నేను ఒక మాట అన్నానంటే దేవుని నడిపింపు లేకుండా అన్నాను, పిలవండి ఆ అమ్మాయిని, వస్తుంది. ఒంటరిగా అస్సలు రాదు బ్రదర్. మీరు ఎందుకండి, వెళ్ళండి చెప్పండి అన్నాను. వెళ్ళారు, చెప్పారు. ఆ అమ్మాయి బండి వేసుకొని వచ్చిందండి. మా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మాయికి దేవుని విషయాలు చెప్పిన తర్వాత జీవితాన్ని మార్చుకొని బాప్తీసం అనుభవం గుండా వెళ్ళింది. కానీ ఆ తర్వాత ఆ తర్వాత ఆ కుటుంబంలో దేవుడు ఎన్నో అద్భుతాలు ఎన్నో అద్భుతాలు ఎన్నో అద్భుతాలు చేసిన తర్వాత బేతేలును విడిచినట్టుగా మినిస్ట్రీకి దూరం అయిపోయారు. ఒక దినం వచ్చింది, వాళ్ళ జీవితంలో ప్రతి దగ్గర బ్రేకులు పడ్డం ప్రారంభించాయి. ప్రతి విషయంలో దేవుని బిడ్డలారా ప్రార్థనకు దూరం అయిపోయారు, బైబిల్కు దూరం అయిపోయారు, అన్నిటికీ దూరం అయిపోయారు. వాళ్ళ జీవితంలో తీవ్రమైనటువంటి నష్టంలోనికి వెళ్ళిపోయారు. I don't want mention their losses. ఎందుకు చెప్తున్నానంటే దేవుని అనుభవాలు నీ జీవితంలో ఉన్నటువంటి వాటికి దూరం కావద్దు, దూరం కావద్దు. అది ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? షెకెము దగ్గరికి తీసుకెళ్తుంది. Where you are going to see the colossal loss, ఒక తీవ్రమైన నష్టాన్ని మనం చూస్తాం. అందుకే దేవుడు అంటాడు, యాకోబు, I don't want to see you in Shechem. షెకెంలో నిన్ను నేను చూడకూడదు యాకోబు. Go back to Bethel. బేతేలుకు అనుభవాలు ఉన్నాయి అక్కడ, నీకు అయిపోలేదు ఇంకా. I'm going to bless you there. రెండవదిగా బేతేలు అంటే ఏంటి తెలుసా? మూడో వచనం, ముప్పై ఐదో అధ్యాయం, ఆది కాండం ముప్పై ఐదో అధ్యాయం మూడో వచనం.
మనము లేచి బేతేలునకు వెళ్ళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు
చాలు, బేతేలుకు వెళుదాము. ఎందుకు బేతేలు? అక్కడ దేవుని అనుభవాలు కలిగిన స్థలం. రెండవదిగా ఏమంటున్నాడు? ఎందుకు బేతేలుకి వెళ్ళాలి అంటే నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చాడు.
నా శ్రమ ఉత్తరమిచ్చి
యాకోబు జీవితాల్లో మూడు ప్రాముఖ్యమైన శ్రమలు ఉన్నాయండి, జాగ్రత్తగా వినండి. యాకోబు జీవితాల్లో శ్రమ దినాలు ఉన్నాయి, జాగ్రత్త. ప్రతి ఒక్కరి జీవితాల్లో శ్రమలు అనివార్యం. ఎవ్వరు కూడా ఎస్కేప్ కాలేరు శ్రమల నుంచి, ఎవ్వరు కూడా శ్రమల నుంచి తప్పించుకోలేరు. Everybody has to face some situation where they have to face a troubles and disturbance in their life. వాళ్ళ జీవితంలో ప్రతి జీవితంలో, యాకోబు జీవితంలో కాదు, ప్రతి ఒక్కరి జీవితాల్లో శ్రమలు ఉంటాయి. కానీ బైబిల్లో వ్రాయబడింది, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చాడు. యాకోబు జీవితంలో ఉన్న శ్రమ ఏంటి తెలుసా? మొట్టమొదటిగా అన్న దగ్గర నుంచి పారిపోయాడండి. అన్న చంపడానికి రెడీ అయిపోయాడు. అన్ననే అతన్ని చంపాలని సొంత తోబుట్టు అయినటువంటి అన్న చంపడం ప్రారంభించడానికి రెడీ అయిపోయాడు. అంటే ఎలాంటి శ్రమ వచ్చింది తెలుసా? ఇంట్లోనే బ్రతకలేక పారిపోయినటువంటి వ్యక్తి. అది అతనికి వచ్చినటువంటి మొదటి శ్రమ. రెండవదిగా లాబాను అనేటువంటి మామ దగ్గరికి వెళ్తే మామ దగ్గర మోసం, కష్టాలు. లాబాను అనేటువంటి ఒక ఆస్తిపరుని దగ్గరికి వెళ్ళాడు. వెళితే పెళ్లి విషయంలో, పెళ్లి కూతురు విషయంలో, కుమార్తె విషయంలో మోసం, సంపాదన విషయంలో మోసం, గొర్రెల విషయంలో మోసం. ఎన్ని కష్టాలు లాబాను ఇంట్లో అనుభవించాడు. మూడోదిగా అతని జీవితంలో శ్రమలు. మూడవ శ్రమ ఏంటి తెలుసా? అతని కుటుంబంలో వచ్చినటువంటి శ్రమ, అతని కుటుంబంలో కలిగినటువంటి పరిస్థితులు, అతని కుటుంబంలో అతను ఎదురు చూసినటువంటి అన్వాంటెడ్ డిస్టర్బెన్స్ అన్నింటిలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. యాకోబు జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చిన దేవుని నేను వదిలేశాను. దేవుని బిడ్డలారా, బేతేలు అంటే ఏంటి తెలుసా? నీకు జవాబిచ్చిన దేవుని దగ్గర ప్రార్థన చేయడం ఆపేయడం. బేతేలుకి ఎందుకు వెళ్ళమంటాడు తెలుసా? You are coming down in your prayer life. నీ ప్రార్థన జీవితంలో పడిపోతున్నావు, పడిపోతున్నావు. షెకెములో ప్రార్థన లేదు, ప్రార్థన లేదు. బేతేలులో ఉన్నాయి ప్రార్థన. శ్రమ దినాల్లో ప్రార్థన ఉన్నది, కానీ ఈరోజు శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయలేదు. తన కుమార్తె చెరపడినప్పుడు ప్రార్థన చేయలేదు. తన కుమారులు నరహంతకులుగా మారినప్పుడు ప్రార్థన చేయలేదు. ప్రార్థన తగ్గిపోయినటువంటి స్థలము షెకెము. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, go back to the place called Bethel. బేతేలులో ఒక్కడు రాత్రంతా ప్రార్థన చేశాడండి. మామూలు ప్రార్థన వీరుడు కాదు యాకోబు. రాత్రంతా ఒక్కడు, ఒకే ఒక ఐటమ్ అండి. మనము ఇరవై ఐటమ్స్ పెట్టుకొని ప్రార్థన చేసినా మన ప్రార్థనలు ఇంకా అయిపో. యాకోబు ఒకే ఒక ప్రేయర్ ఐటమ్, ప్రభువా నన్ను దీవించు. ఇదే ప్రార్థన రాత్రంతా దేవుని దగ్గర ఒక్కడు ఒకే ఒక అంశం, ఒక్కడు ఒకే అంశం నిమిత్తం ప్రార్థన చేశాడు. అసలైన సిసలైన ప్రార్థన వీరుడు యాకోబు. కానీ ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ అధ్యాయం చూస్తే యాకోబు జీవితంలో ప్రార్థన లేదు. ఈరోజు నీ జీవితంలో ఒకప్పుడు ఉన్న ప్రార్థన లేవా? అలాగైతే నువ్వు షెకెములో ఉన్న ఒక యాకోబులాగా, షెకెములో ఉన్న ఒక యాకోబులాగా చిన్న చిన్న ప్రార్థనలు అయిపోయాయి అయిపోయాయి కదా. Simple sweet and short prayer. ఎవరైనా ఎక్కువసేపు ప్రార్థన చేసినా విసుగు వస్తుంది. ఒకప్పుడు నీవే ఎక్కువసేపు ప్రార్థన చేసావు. ఎందుకు? అది షెకెము యొక్క అనుభవం. నీలో ప్రార్థన లేకపోవడం, ప్రార్థనలు క్లుప్త ప్రార్థనలు మారిపోవడం. కానీ శ్రమ దినాల్లో ప్రార్థన చేసిన యాకోబు ఇప్పుడు ప్రార్థన లేదు.
బేతేలులో రాత్రంతా ఒక్కడు ఒకే ప్రేయర్ ఐటమ్ కోసం ప్రార్థన చేశాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ ప్రార్థన తగ్గిపోయిందా? నీ ప్రార్థనలో నువ్వు గడపలేకపోతున్నావా? నీ ప్రార్థన అనేటువంటిది ఒక్కప్పుడు ప్రార్థనలు చెప్తున్నా, ఇప్పుడు ప్రార్థన లేకుండా పోయిందేమో. ప్రార్థన అంటే ఇంట్రెస్ట్ లేకుండా పోయిందేమో. ప్రార్థన అంటే టైర్డ్ అయిపోతున్నావేమో. ప్రార్థన అంటే విసుగు వస్తుందేమో. ప్రార్థన అంటే ఏదేదో అడ్డుగా వస్తున్నాయేమో. You are in Shechem. నువ్వు షెకెములో ఉన్నావు. దేవుడు అంటున్నాడు, శ్రమలు అనివార్యం, కానీ శ్రమలను ప్రార్థనతో ఎదుర్కోవాలి, ప్రార్థనతో ఎదుర్కోవాలి. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ షెకెములను ఉన్నట్లయితే గో బ్యాక్ టు బేతేల్. బేతేలు ప్రార్థన అనుభవం, బేతేలులో ఆత్మీయ అనుభవాలు, ప్రార్థన అనుభవాలు. మూడవదిగా బైబిల్లో చూస్తే శ్రమ దినమున ఏం చేశాడు దేవుడు? అతనికి సహాయం ఇచ్చాడు. ఇప్పుడు మూడవదిగా చూడండి, మూడవ వచనం తిరిగి చదువుకుందాం.
మనము లేచి బేతేలునకు వెళ్ళుదము, నా శ్రమ దినమున నా నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను.
మనము లేచి బేతేలునకు వెళ్ళుదము, నా శ్రమ దినమున. ఏమంటున్నాడు? బేతేలులో ఏం చేస్తాడంట? బలిపీఠమును కడతాడు. బేతేలు అనేటువంటిది ఏంటి తెలుసా? బలిపీఠమును కట్టినటువంటి స్థలము. అక్కడ ఒక రాయిని పెట్టి దానిపైన నూనె పోసి, ఇది బేతేలు, దేవుని స్థలము, దేవుడు నన్ను ఇక్కడ దర్శించాడు అన్నటువంటి స్థలం దగ్గరికి వెళ్ళి యాకోబు అంటున్నాడు, I will build an altar, నేను ఒక బలిపీఠాన్ని కడతా. బలిపీఠం అనేటువంటిది ఏంటి తెలుసా? జాగ్రత్తగా వినండి, కొన్ని విషయాలు చెప్తాను. నీ జీవితంలో ఇది లేదు అంటే, ఇప్పుడు నేను చెప్పే పాయింట్స్ లేవంటే నీ జీవితంలో బలిపీఠం లేదు. ఒకటి, బలిపీఠం కట్టిన తర్వాత మామూలుగా ఏం చేస్తారు తెలుసా? కృతజ్ఞత ఉంటుంది. దేవా, నువ్వు చేసిన మేళ్లకు కృతజ్ఞత, కృతజ్ఞత. నీ జీవితంలో దేవునికి thanks చెప్పలేకపోయే వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో బలిపీఠం లేదు. దేవుని కేవలం అడిగే వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితంలో బలిపీఠం లేదు. బలిపీఠం దగ్గర కృతజ్ఞత ఉంటుంది. రెండు, బలిపీఠము దగ్గర ఆరాధన ఉంటుంది. బలిపీఠము కట్టినటువంటి వారు దేవుని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలుగా నీ జీవితంలో కృతజ్ఞత, ఆరాధన అనేటువంటి తగ్గిపోయింటే నీ జీవితంలో బలిపీఠం అనుభవం లేదు, బలిపీఠం అనుభవం లేదు. యాకోబు ఎందుకు వెళ్తుంటున్నాడు? బలిపీఠం ఎందుకు కట్టాలనుకుంటున్నాడు? తన జీవితంలో ఆత్మీయ అనుభవాలు ఇచ్చి ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ దినాన రెండు గుంపులుగా చేసి ఆస్తినిచ్చి ఆశీర్వదించి మోసంలో దీవించి కష్టంలో దీవించి నష్టంలో దీవించిన దేవునికి కృతజ్ఞత చెల్లించడానికి వెళుతుంటున్నాడు. నీ జీవితంలో దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞత చెప్పలేకపోతే బలిపీఠం లేదు నీ దగ్గర.
దేవుని నువ్వు ఆరాధించ. ఆరాధన అంటే ఏంటి? నీ జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడు? నీ జీవితంలో దేవుడు రక్షకుడా? దేవుడు నిన్ను కాపాడుతున్నాడా? దేవుడు నిన్ను పోషిస్తూ ఉన్నాడా? దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగిస్తున్నాడా? నీ ప్రార్థన జవాబిస్తున్నాడా? That is your worship. దేవుని ఆరాధించడం. అందుకే ఎందుకు లేచి పాట పాడమని చెప్తాను? ఒకటే ఒకటి, దేవుని జ్ఞాపకం చేసుకో. ఆ పాటలో రండి యెహోవాను గూర్చి ఉత్సాహ, ఎందుకు? ఆయన నా జీవితంలో కష్టములో, దుఃఖములో, ఒంటరితనంలో సహాయం చేశాడు అని ఎప్పుడైతే నీ జీవితంలో కృతజ్ఞతా భావంతో ఆరాధన ఉంటుందో అది నువ్వు కట్టేటువంటి బలిపీఠం. బలిపీఠం. If that is not there, you are not in your Bethel. నీవు బేతేల్లో లేవు. రెండోదిగా బలిపీఠం దేన్ని జ్ఞాపకం చేస్తుందంటే పాత వాగ్దానాలను నెరవేర్చుట. బలిపీఠం ఎందుకంటే అప్పుడు బేతేలులో దేవుడు కనపడినప్పుడు దేవుణ్ణి దేవునితో యాకోబు అంటాడు, ఇది దేవుని మందిరమే. అంటే ఒక రాయి పెట్టాడు, ఏమంటున్నాడు తెలుసా? దేవుని మందిరమే. ఇక్కడ I will build something for you Lord, నీ కోసం ఏదో ఇక్కడ చేస్తా నేను, ఇది దేవుని స్థలము లేదు, దేవుని మందిరమే అన్నాడు. అంటే ఏ మర్చిపోయాడు, షెకెములో ఉంటున్నాడు, పోయి భార్యలు పిల్లలతో బిజీ బిజీ అయిపోయాడు. తాను దేవునికి చేసిన వాగ్దానాలను మర్చిపోయాడు. దేవుని దగ్గర నువ్వు చేసుకున్న తీర్మానాలు మర్చిపోయినట్లయితే నీ బలిపీఠానికి దూరమైపోయావు నువ్వు. దేవుని దగ్గర ఒకప్పుడు తీర్మానం చేసుకున్నా, ప్రభువా నీ కోసం నేను ప్రార్థన చేస్తా, కష్టపడతా, సేవ చేస్తా, నేను యథార్థంగా జీవిస్తా, భక్తితో జీవిస్తా. When you have spoken so many promises to the Lord, దేవుడు అంటున్నాడు, యాకోబు ఏమైపోయా యాకోబు, షెకెములో ఉన్నావేంటి? షెకెములో ఉన్నావేంటి? బేతేలు దగ్గరికి రా, నువ్వు చేసుకున్న నిర్ణయాలకు దూరమైపోయావు నువ్వు. ఈరోజు నీ జీవితంలో దేవుని దగ్గర ఎన్ని తీర్మానాలు చేసుకున్నావో అన్నిటికీ దూరం అయిపోతే you are in your Shechem. నువ్వు షెకెములో ఉన్నావు కానీ బేతేలులో లేవు. దేవుడు అంటున్నాడు, బేతేలుకు వెళుదాము రండి, బేతేలుకు వెళ్ళండి యాకోబు, ఎందుకంటే అక్కడ నీ జీవితంలో వాగ్దానాలు ఉన్నాయి. నువ్వు వాగ్దానం చేస్తే నాకు అది నెరవేర్చలేదు నువ్వు. చివరిదిగా బేతేల్లో ఏంటంటే తిరిగి దేవుని దగ్గరికి వెళ్ళి దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకోవడం. దేవునితో సంబంధం పోయింది. విగ్రహాలు అతని ఇంటిలోనికి వచ్చాయి, అతని గుడారంలోనికి వచ్చాయి. విగ్రహాలు, ఆచారాలు, అలవాట్లతో సంబంధం ఏర్పడింది. దేవునితో సంబంధం తెగిపోయింది. ఈరోజు నీ సెల్ ఫోన్ కనెక్ట్ అవుతుందేమో మనుషులకు, కానీ నువ్వు దేవునితో కనెక్ట్ కాకుండా ఉన్నావు. నీ సెల్ ఫోన్ ఎప్పటికీ అవైలబుల్ ఉంది, హలో ఒక్క రింగ్కే హలో అంటున్నావు, కానీ దేవునితో సంబంధం ఏ రకంగా ఉంది? ఎప్పుడో కట్ అయిపోయిందా? దేవుని దగ్గర ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేసి దేవునితో మాట్లాడి దేవుని ఆరాధించి దేవుని ఘనపరిచి దేవుని హెచ్చించిన దినాలు ఏమైపోయాయి?
ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, యాకోబులాగా షెకెములో ఉన్నావా, యాకోబులాగా బేతేలులో ఉన్నావా? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనము బేతేలునకు వెళ్ళుదాము, మనం బేతేలుకు వెళ్ళుదాము. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరం లేచి నిలబడదాం. దేవా, నేను షెకెములో ఉంటే నన్ను దర్శించు, నేను బేతేలుకు రావాలి, నేను బేతేలుకు వెళ్ళాలి, నాయనా నా జీవితాన్ని దర్శించు అని ప్రభు ఈ దగ్గర మనం ప్రార్థన చేద్దాం. షెకెములో ఉన్నావా? పాపం యొక్క ఫలాలను రుచి చూస్తూ బాధపడుతున్నావా? కుటుంబ విషయాల్లో, పిల్లల విషయాల్లో నీ షెకెములో నువ్వు ఉండకూడదనే దేవుడు ఈరోజు మాట్లాడాడు. నీ జీవితంలో కొత్త కొత్త పద్ధతులు, ఆచారాలు, ఆలోచనలు నీ జీవితంలోకి వచ్చాయా? అది నీ షెకెము. నీ జీవితంలో క్రొత్త తీర్మానాలతో క్రొత్తగా ప్రతిరోజు దేవుని దగ్గర కలవలేని వ్యక్తివైతే నీ వస్త్రాలు మార్చబడలా, నువ్వు షెకెములోనే ఉన్నావు, షెకెములోనే ఉన్నావు. బేతేలు దేవుని అనుభవాలు, బేతేలు ప్రార్థన జీవితం, బేతేలు దేవుని యొక్క బిడ్డగా బలిపీఠం కడతావు, దేవుని ఆరాధిస్తావు, దేవుని స్తుతిస్తావు, దేవునికి ఇచ్చిన మాట నెరవేరుస్తావు, దేవుని కొరకే జీవిస్తావు. ఇప్పుడు ఆలోచన చేద్దాం, షెకెములో ఉన్నావా, బేతేల్లో ఉన్నావా? నువ్వు షెకెములో ఉండకూడదని ప్రభు ఈరోజు నీతో మాట్లాడాడు. నీ కుటుంబంలోని షెకెము నీకు తెలుసు, నీ పరిస్థితులు నీకు తెలుసు. దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క కార్యాలు మన కుటుంబాల్లో జరగనటువంటి పరిస్థితిలో ఉన్నామా? షెకెము, షెకెము దేవుని చిత్తములో లేని స్థలాల్లోనికి వెళ్ళామేమో, దేవుని చిత్తములో లేనటువంటి వ్యక్తులతో మన సంబంధాలు ఏర్పడ్డాయేమో, దేవుని చిత్తములో లేని కార్యాలు మనం చేసామేమో, లోక సంబంధమైన పద్ధతులు, ఆచారాలు మన జీవితంలోకి వచ్చేసాయేమో. దేవుని అడుగుదాం, ప్రభువా నన్ను క్షమించు. ప్రార్థన చేద్దాం. లైవ్లో చూస్తున్న దేవుని బిడ్డలారా, మీతో దేవుడు మాట్లాడుండగా come back to Bethel, return to the Lord. హోషేయ ఆరు ఒకటి, యెహోవా యొద్దకు మరలుకో, బేతేలు వద్దకు వెళ్ళు, బేతేలు నీ జీవితంలో ఆశ్రయస్థానం. దేవుని వదిలేసేవేమో, ప్రార్థన తగ్గిపోయిందేమో, ప్రార్థన బరువైపోతుందేమో, వాక్యం బరువైపోయిందేమో, నిద్ర, సోమరితనం, నిర్లక్ష్యం అధికమైతే నీ షెకెములో నువ్వు ఉన్నావు. You are in a dangerous place, you are in a dangerous place. అది మనకు దూరమగునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రభా నన్ను బేతేల్లోనే ఉంచు ప్రభా, నేను బేతేలుకి వెళ్తాను, నిన్ను విడిచిపెట్టాను ప్రభా. జరుగునుగాక. అంధకార శక్తులు, అపవిత్రాత్మ క్రియలు లయమైపోవునుగాక, లయమైపోవునుగాక.
దేవా, మా శ్రమ దినాన మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న మీ వైపే మేము చూచుదుము గాక. ప్రార్థనలు తిరిగి ప్రారంభమగును గాక. కుటుంబ ప్రార్థనలు ప్రారంభమగును గాక. వ్యక్తిగత ప్రార్థనలు ప్రారంభమగును గాక. దేవుని పరిచర్య ప్రారంభమగును గాక. దేవుని వైపు సంపూర్తిగా తిరుగుదుము గాక. ఇంకా ఎక్కడైనా లోకం, పాపము, శకెము మా జీవితాల్లో ఉంటే వాటికి గుడ్ బై చెప్పుదుము గాక. తండ్రి, వాటికి పర్మనెంట్ గా గుడ్ బై చెప్పుదుము గాక. ప్రతి పాపమునకు దూరమగుదుము గాక. ప్రతి పాపిష్టి వ్యక్తికి దూరమగుదుము గాక. ప్రతి పాపపు స్థితిగతులకు దూరమగుదుము గాక. దేవునికి దగ్గరవుతునగా బేతేలు దేవుడు మమ్మల్ని దీవించునుగాక. బేతేలు దేవుడు మమ్మల్ని దీవించునుగాక. బేతేలులో దావి తన యాకోబును అత్యధికంగా ఆశీర్వదించిన దేవా, మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోనండి నాయన. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, ఆరోగ్యపరంగాను, ఆర్థికంగాను, ఆను ఉద్యోగ వ్యాపారాల్లో, చదువుల్లో, భవిష్యత్తులో దేవుని కార్యములు జరుగునుగాక. మీకే స్తోత్రము తండ్రి. ఈ వాక్యం మా హృదయంలో పనిచేసి ప్రతి శక్యము అనుభవంలోంచి బయటకు వచ్చి బేతేలులో బలిపీఠం కట్టుదుముగాక. మీకు చేసుకున్న తీర్మానాలకు తిరిగి కట్టుబడి జీవించుదుముగాక. లోకాశలు, లోక తలంపులు సమాధి చేయబడి దేవుని కొరకు జీవించే కృప మా ఒక్కొక్కరికి, మా కుటుంబాలకు కలుగునుగాక. నాయనా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామముందు అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి ప్రైజ్ the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.